Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన subscriber ఒకరైతే లంచ్ బాక్స్ రెసిపీస్ quick గా ఎలా ప్రిపేర్ చేయాలో ఒకసారి చేసి చూపెట్టమన్నారు. వాళ్ళు అడిగారనేసి నేనైతే చేసి చూపిస్తున్నాను. చాలా చాలా రుచిగా కూడా కుదురుతుంది. మనం దీన్ని లెఫ్టవర్ రైస్తో చేయొచ్చు, లేదు అంటే అప్పటికప్పుడే రైస్ కూడా ఉడికించుకోవచ్చు. చాలా రుచిగా కూడా కుదురుతుంది. ఇలా చేయడానికి ఎక్కువ టైం కూడా తీసుకోదు. తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసి ఇంకా మన పిల్లల లంచ్ బాక్స్లో అయితే పెట్టేసేయచ్చు. ఇక వాళ్ళైతే బుక్క వదలకుండా బాక్స్ మొత్తం ఖాళీ చేసిస్తారు. వాళ్ళే అంటారు చాలా రుచిగా కుదిరిందమ్మా అనేసి. ఎప్పుడు చేయని వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఈ రెసిపీ ఏంటో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేయండి. 1 టీ స్పూన్ సాజీరా, 1 బిర్యానీ ఆకు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 ఇలాచి వేసి వీటిని కాస్త ఫ్రై చేశాక 2 పచ్చిమిర్చిలు చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. 1 మీడియం సైజ్ ఉల్లిపాయల పొడవుగా కట్ చేసుకొని వేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుని ముందైతే ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులో 1 బీరకాయ ఇలా చిన్న ముక్కలుగా తరిగి యాడ్ చేసుకోండి. ఇలా చిన్న ముక్కలుగా తరిగిన బీరకాయ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇలా రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి. బీరకాయ త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా బీరకాయ ఉడికిపోయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా నొక్కి చూస్తే ముక్కలు అవ్వాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసి మొత్తం అంతా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకైతే నేను అప్పటికప్పుడే ఉడికించుకున్న రైస్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇదైతే ఒక గ్లాస్ రైస్ అండి. మీరు కావాలి అంటే లెఫ్ట్ ఓవర్ రైస్తో కూడా చేయొచ్చు, కానీ ఇక్కడ లంచ్ బాక్స్ రెసిపీ అంటున్నాను కాబట్టి ముందుగా ఉడికించిన రైస్ అయితే బాగుంటుంది కదా. ఇలా రైస్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోండి, మొత్తం కలిసే విధంగా. రైస్ ఉడికించడానికి కూడా టైం లేదు అనుకుంటే మీరు కుక్కర్లో కూడా ప్రిపేర్ చేయొచ్చు, అలా కూడా బాగుంటుంది. బీరకాయలు మరీ ఎక్కువసేపు ఉడికించకుండా కాస్త ఆయిల్ ఫ్రై చేశాక ఇంకా ఒక గ్లాస్ రైస్కి 1.5 వాటర్ పోసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు రైస్ను ఉడికించుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి. నేనైతే ఇక్కడ రైస్ ముందుగానే ఉడికించుకున్నాను కాబట్టి ఈ విధంగా చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒకటి మీడియం సైజ్ నిమ్మకాయ తీసుకొని రసం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడిగా డిష్ అవుట్ చేసుకుంటే సరే, చాలా చాలా రుచిగా ఉందండి. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా చేయని వాళ్ళైతే ఇలా ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో అయితే షేర్ చేయండి. ఇందులో ఉల్లిపాయ వేసుకొని ఇంకా తినేయడం అండి ఆలస్యం లేదు. లంచ్ బాక్స్లో చేయాలి అనుకుంటే మాత్రం ఉల్లిపాయ యాడ్ చేయకుండా రైస్ మాత్రమే ఈ విధంగా పెట్టేసేయండి. రుచి చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, మీరు చేసే ఒక్క లైకే నాకు ఎంతో మోటివేటెడ్గా ఉంటుంది. ఒక్క లైక్ చేసి కింద అయితే కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందనేసి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. Please, thank you so much for watching my video. Bye.